Manisha గారు, ప్రొడక్షన్ డిజైనర్ మనీషా గారు టు ప్లీజ్ welcome. అలాగే మా డిస్ట్రిబ్యూటర్స్ ముగ్గురిని కూడా మరొక్కసారి ఫోటో ఆప్లో జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ వేదిక పైకి ఇన్వైట్ చేస్తున్నాము. ఆల్సో రిక్వెస్టింగ్ డైరెక్టర్ కౌశిక్ గారు to please join the stage once again. And yes, పాపం అనుదీప్ గారిని ముందు అక్కడి నుంచి రిలీఫ్ చేయాలని నేను ఫీల్ అవుతున్నాను. మీరు ఎప్పుడు కరెక్ట్ ప్లేస్మెంట్ చూసుకుని కూర్చుంటారా సార్, హీరోయిన్ల మధ్య, హీరోల మధ్య? యా, కాబట్టి ముందు ఆయన్ని పిలిచేద్దాం అక్కడి నుంచి. రండి కేవి అనుదీప్ గారు, director, to please welcome on to the stage. And of course ఇక ఆలస్యం చేయకుండా మరొక స్పెక్టాక్యులర్ విజువల్ ఎఫెక్ట్స్ తోటి మనందరికీ ఒక ఎక్స్పీరియన్స్ని రెడీ చేస్తూ వండుతున్నటువంటి మా విశ్వంభరుడు డైరెక్టర్ వశిష్ఠ గారికి welcome చెప్పేద్దాము on to the stage. Vasishta గారు, please welcome. Eagerly eagerly waiting for the film. మీరు కూడానా? రండి. Yes, please please welcome. And yes, of course మరొక మెగా డైరెక్టర్, మెగా బ్లాక్ బస్టర్ని ఇవ్వబోతున్నటువంటి బాబీ గారిని వేదిక పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. బాబీ గారు to please welcome on to the stage. And ఇక మన షైన్ స్క్రీన్స్ బ్యానర్ పైననే శంకరవరప్రసాద్ గారిని పండక్కి తీసుకొస్తున్నటువంటి మన డైరెక్టర్ అనిల్ రావిపూడి గారికి ఇప్పుడు welcome చెప్పేద్దాము. అనిల్ రావిపూడి గారు, ప్లీజ్ welcome. And yes, మరి ఈ హారర్ ఒరవడిని విరూపాక్షతో మళ్ళీ మొదలుపెట్టిన హీరో ఒకవైపు, మళ్ళీ ఆ ఒరవడిని కంటిన్యూ చేస్తూ ఇంకో బ్లాక్ బస్టర్ని ఇచ్చిన ఇంకో హీరో ఒకవైపు, ఇద్దరిని కలిపి స్టేజ్ పైకి పిలిచే టైం వచ్చింది. Put your hands together to welcome Sai Durgatej గారు అండ్ బెల్లంకొండ సాయి శ్రీనివాస్ గారు on to the stage. Sai Durgatej గారు, very very happy to have you sir here sir. ఏ మంచి సినిమా వచ్చినా ఎవరినైనా ఎంకరేజ్ చేయడానికి ముందుంటారు, సోషల్ అవేర్నెస్ ఏదన్నా క్రియేట్ చేయాలన్నా ముందుంటారు సాయి దుర్గతేజ్ గారు. So very very hearty welcome to you, warm welcome to you Sai Durgatej గారు. అండ్ సాహు గారు అండ్ బెల్లంకొండ సాయి శ్రీనివాస్ గారు కలిసి మా డైరెక్టర్స్ని సాయి దుర్గతేజ్ గారిని ఇన్వైట్ చేస్తున్నారు. ఒకసారి హీరోలు ఇద్దరు సెంటర్లో ఉండి, కౌశిక్ గారు అటు వెళ్ళరా. యా, డన్. ఇద్దరు సాయిలు. ఎస్, ఒక్కసారి మొత్తం టీమ్ గ్రూప్ ఫోటో కూడా, ఒక్కసారి మొత్తం టీమ్ టు ప్లీజ్ ఫోటో కోసం ముందుకు రండి please. All the technicians. Sir మీరు కూడా సార్, పర్లేదు వస్తారు వస్తారు అందరూ వస్తారు. అనిల్ గారు ఒక్కసారి మీరు మీరు కూడా టీంతో పాటు, అనిల్ గారు, బాబీ గారు, సాయి దుర్గతేజ్ గారు, ఒక్క బిగ్ పిక్చర్ కావాలి మాకు. వశిష్ఠ గారు please. Everybody on stage please. Okay, so మరి ఇక ఆలస్యం చేయకుండా
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.